హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి ఇంకా చెర్రీ ఇద్దరు కూడా బాల్కనీలో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటే ఇక చెర్రీ అయితే, ఇష్టం లేని పెళ్లికి నువ్వు ఒప్పుకున్నావు కదా భూమి, ఇష్టం లేని వ్యక్తిని పెళ్లి చేసుకొని జీవితాంతం కాపురం చేయడానికి నువ్వు రెడీ అయిపో భూమి, ఇంకేం మిగిలిందని భూమి, అంతా అయిపోయింది అని చెప్పేసి చెర్రీ కోపంగా అంటూ ఉంటే ఇక భూమి అయితే అలా మాట్లాడుతూ ఉంటే గుండెలు పగిలేలా ఏడుస్తూ చెర్రీ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు భూమి, ఇప్పుడు కొత్తగా కుదిరిన పెళ్లి కొడుకు పక్కన నువ్వు తాళి కట్టించుకుంటూ ఉంటే మేమందరం చూస్తూ అక్షింతలు వేయాలి, ఈ దుఃఖము జీవితాంతం మాకు గుర్తుండిపోతుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక భూమి అయితే పక్కనే ఉన్న సోఫాలో కుప్పకూలిపోయి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నేను నక్షత్రాన్ని పెళ్లి చేసుకునింది ఎందుకు, మీరిద్దరూ కలవాలనే కదా, నువ్వు గగనన్నయ్యని పెళ్లి చేసుకోవాలనే కదా, నాకు ఇష్టం లేకపోయినా నక్షత్రాన్ని పెళ్లి చేసుకొని త్యాగం చేశాను అని నేను అనుకున్నాను, కానీ అది త్యాగం కాదు అని నాకు ఇప్పుడిప్పుడే అర్థమైంది, అది నా విధిరాత, నాకు రాసిన తలరాత అని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పేసి చెర్రీ బాధపడుతూ కోపంగా అంటూ ఉంటే దాంతో ఇక భూమి ఎంతగానో గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ కూడా భూమి పెళ్లికి ఒప్పుకుంది అని చెప్పి తన గదిలో కూర్చొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. మరి భూమి ఈ పెళ్లిని ఎలా ఆపగలదు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.